ఆచార్య ఆరాక మూర్తి గారు మన మధ్యలో ఉన్నారు వారి జీవిత విశేషాలని వారి నుండి తెలుసుకుందాం అయ్యా మూర్తి గారు మీరు స్టూడియోకి రావటం మీ ప్రశస్తమైన సమయాన్ని మాకు ఇవ్వటానికి ఇష్టపడ్డందుకు మీకు వందనాలు తెలియజేస్తున్నాను మీరు బాగున్నారయ్యా బాగున్నాను మీరు ఎలా ఉన్నారు చెప్పండి చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనులు మీరు మీరు మిమ్మల్ని కలుసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నేను ఇది ఒక గొప్ప ధన్యతగా భావిస్తున్నాను నేను కూడా అలాగే భావిస్తున్నాను మీ జీవిత విశేషాలు కొన్ని మీ నుండి తెలుసుకోవటం ఆనందదాయకంగా ఉంది మీరు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో అంతర్జాతీయంగా కూడా ఆరోగ్యమూర్తి గారుగా అందరికీ పరిస్థితులే ఈ ఆర్ఆర్కే మూర్తి అంటే ఏమిటో కొద్దిగా విశదీకరిస్తారా అందరూ నన్ను ఆర్ఆర్కే అనే అంటారు దేశ విదేశాల్లో చిన్న పిల్లలు కూడా హలో ఆర్ఆర్కే అంటారు అసలు పూర్తి పేరు ఏమిటంటే ఇంటి పేరు రాయసం రాధాకృష్ణమూర్తి అది పూర్తి పేరు మీ స్వగ్రామం అండి ఎక్కడ పుట్టారు మాది గోవిందపురం అది నర్సరావుపేట చిలకలూరిపేట మధ్యలో ఉన్న ఒక కుగ్రామం మీ కుటుంబ చరిత్ర కొద్దిగా వివరించండి మా నాన్నగారి పేరు రంగనాయక శర్మ ఆయన ప్లీడరు నరసరావుపేట తాలూకా కోర్టులో ఆయన ప్లీడరు మా అమ్మగారి పేరు కామేశ్వరమ్మ ఆమె పుట్టిల్లు తూబాడు అని ఉంది దగ్గరలోనే మాది చాలా పెద్ద కుటుంబం మేము ఐదుగురం అన్నదమ్ములం మా నాన్నగారి ప్రథమ కళత్రానికి ఇద్దరు పిల్లలు ఇద్దరు అక్కలు ఉన్నారు మాకు మొత్తం ఏడుగురం మేము మంచి పెద్ద కుటుంబమే అయితే మరి మీ విద్యాభ్యాసము బాల్యం అంతా ఎక్కడ గడిచింది హై స్కూల్ అంతా నర్సరావుపేటలోనే చదువుకున్నాను ఆ తర్వాత మరి హైదరాబాదుకు రావాల్సి వచ్చింది కొన్ని పరిస్థితులను బట్టి అక్కడేమో మరి ఇంటర్మీడియట్ అక్కడ చదివాను ఆ తరువాత ఇంకా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను ఈ మధ్యలో చాలా విషయాలు జరిగాయి మీరు అడిగితే నేను చెప్తాను మీరు మీ నాన్నగారి పేరు రంగనాయక శర్మ అంటున్నారు మీ తల్లిగారి పేరు కామేశ్వర్మ గారు అంటున్నారు మీ అన్నదమ్ముల్లో అదే మీ తల్లిదండ్రుల సంతానంలో మీరు చివరి వారా అవును కనిష్ఠుడిని కడగొట్టువాణ్ణి అంటే చెడగొట్టువాణ్ణి కూడా అయ్యాను అనుకోండి చెడగొట్టు వారు అయ్యారేమో కానీ కనిష్ఠుడు అయ్యారేమో కానీ నిష్ట కలిగినటువంటి నుంచి వచ్చినట్లుగా కనపడుతోంది అవును మా అమ్మగారు కానీ నాన్నగారు కానీ చాలా నిష్ట గల శ్రోత్రియ బ్రాహ్మణులు మా అమ్మగారు అయితే సంవత్సరం పొడిగూత నోములు వ్రతాలు అలాంటి వాతావరణంలో పెరిగాను నేను అలాంటి కుటుంబంలోంచి వచ్చిన మీరు మంచి విద్యను అభ్యసించారు ఆ తల్లిదండ్రులకు మాత్రమే కాకుండా మీ అందరి తమ్ములందరూ కూడా చాలా ప్రేమతో పెంచారన్నట్లుగా నిషిద్ధమవుతోంది మీ మాటల్ని బట్టి అలాంటి ముద్దుబిడ్డ అయినటువంటి మీరు నిష్టాగరిష్టమైనటువంటి బ్రాహ్మణ నుంచి క్రీస్తు ప్రభువుని ఎలాగ అంగీకరించడం జరిగింది అది ఒక గొప్ప కథ నేను ఇంటర్మీడియట్ చదువుకుంటూ ఉండగా మధ్యలో జబ్బు చేసింది అందుకని చదువుకు అంతరాయం కలిగింది అయితే ముందు టైఫాయిడ్ జ్వరం అన్నారు తర్వాత టీబీ అన్నారు అందుచేత చదువుకు అంతరాయం కలిగింది అప్పుడు నేను కాకినాడకి వెళ్ళాను కాకినాడలో మా అన్నయ్య గారు అంటే మా నాలుగో అన్నయ్య ఆయన పేరు కళ్యాణ రామ్మూర్తి ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నారు నేను విశ్రాంతి అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళితే మా అన్నయ్య గారి స్నేహితుడు ఆయన పేరు సూత్రాల శాషగి ఆయన మిషనర్లకు తెలుగు భాష నేర్పేవాడు ఆయన మా అన్నయ్య గారి ఫ్రెండ్ ఒకరోజు వచ్చి నా గురించి అడిగాడు నేను ఊరికనే ఇంట్లో ఉంటున్నానంటే ఏదో టెంపరీగా నాకు అసిస్టెంట్ టీచర్గా దొరలకు తెలుగు నేర్పడానికి సహాయపడదు కానీ రమ్మని అడిగితే మా అన్నయ్య సరే అని అన్నాడు అందుచేత మొట్టమొదటిసారి దొరలతో క్రైస్తవ మిషనరీ దొరలతో నాకు పరిచయం అయింది ఆ పరిచయం కేవలం వారికి తెలుగు నేర్పడం వరకు మాత్రమే ఆరోజున అవును తెలుగు నేర్పడంలో ఉన్న విశేషం ఏంటంటే వాళ్ళు మిషనరీలు కాబట్టి వాళ్ళు తెలుగు భాష నేర్చుకోవడానికి వాడిన వాచక పుస్తకం యోహాను సువార్త అది నా చేతికి ఇచ్చారు అది నేను అంతకుముందు ఎప్పుడూ చదివి ఎరగను ఎందుకంటే అది క్రైస్తవుల పుస్తకం అని నా ఉద్దేశ్యం అది మనది కాదు వాళ్ళది అని కానీ ఇప్పుడు విచిత్రం ఏమిటంటే నేను అనుకోకుండా దేవుడు నన్ను ఆ పరిస్థితిలోకి తెచ్చాడు వాళ్ళ పుస్తకం యోహాను సువార్త చదవాల్సి వచ్చింది మిషనరీకు తెలుగు నేర్పడానికి సో అది ఒక మాటలో చెప్పాలంటే ఒక జీవనాధారంగా మీరు చేపట్టినటువంటి కార్యక్రమం అంటే పెద్ద జీవనాధారం అనుకోలేదు ఊరిక ఉన్నాము ఏదో పాకెట్ మనీ ఇస్తారు అని సరదాగా నేను అది చేపట్టాను కానీ అదేమి నా వృత్తి అనుకొని అందులో ప్రవేశించలేదు సరదాగా ప్రారంభించింది అది జీవిత గమనంలోకి మారింది అది విశేషం అదే యువన్సు వాత పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఫలించడానికి లోకంలోకి పంపాను అన్నాడు ప్రభు నాకు తెలియకుండానే ఆ వచనం నా మీద పనిచేసింది సో ప్రభు యొక్క వాక్యం ద్వారా మీరు పట్టబడ్డారు వ్యూహాన్ని శుభవార్త పచ్చెనిమిది వచ్చే అవును అదంతా వచనం వెంబడి వచనం చదవడం అందులో గ్రామర్ వాళ్లకు నేర్పడం ఇలా చెప్తూ ఉండగా ఆ యోహాను సువార్త అంతా నా చేత ప్రభు అయింది అయితే ఒకరోజు నాకు ఒక విచిత్రమైన ఐడియా వచ్చింది ఈ యోహాను సువార్తలోనే కాదు మిగతా సువార్తలు బైబిల్లో ఏమన్నా ఉంటే పట్టుకొని వీళ్ళతో వాదిద్దామని ఒక క్రేజీ ఐడియా వచ్చేసింది ముందు యోహాను శువార్త తీసుకొని పెన్సిల్ తీసుకొని అండర్లైన్ చేస్తున్నాను ఏమన్నా తప్పులు ఉన్నాయా అని విచిత్రం ఏంటంటే ముగించేటప్పటికీ అందులో తప్పులు నాకు కనపడలేదు కానీ నాలో ఉన్న తప్పులనన్నీ అది బయటపెట్టింది సో బైబిల్ రీడింగ్ మీ యొక్క మనసాక్షిని ప్రభావితం చేసి మీ జీవితంలో ఉన్నటువంటి లోపాలను మీరు గ్రహించేటట్లుగా చేసింది అవును అది ఒక దర్పణం లాగా ఒక రథం అలాగా నా యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్న లొసువులన్నీ చూపెట్టింది యోహాను స్వార్థ కేవలం అది చూపెట్టిందా మరల తర్వాత ఏం చేయాలో కార్యక్రమం అనేటువంటి ఆసక్తి ఏమైనా మీలో పెంపొందించిందా అద్దంలోకి ముఖం చూసుకుంటాము ఆ సంగతి మర్చిపోతాము కానీ అలా కాదు పొదస్థమానం రోజు ఈ పాఠాలు దొరలకు నేర్పాల్సి వచ్చింది అందుచేత అద్దంలోకి నిలకడగా చూచే పరిస్థితి వచ్చింది అందుచేత తట్టుకోలేకపోయాను ఏదో ఒక తీర్మానం చేసి తీరాలి అటో ఇటో అనే పరిస్థితికి వచ్చాను ఒక రోజున నేను ప్రభు కోసం జీవిత తీర్మానం చేసుకున్నా యేసు ప్రభు నా ప్రభువు నా రక్షకుడు అని ఆ తీర్మానంతో ఆగిపోయారా మళ్ళా ప్రభువును అంగీకరించినటువంటి పరిస్థితుల్లో మీరు ఇంకా ముందుకు సాగి బాప్తిజము తీసుకోవటం లాంటివి జరిగాయా భాతి దాకా వెళ్ళకముందే ఇంట్లో గొడవ మొదలైంది ఓహో నా భార్య అప్పటికే నాకు వివాహం అయింది నా భార్యకు యేసు ప్రభు అంటే ఇష్టం లేదు ఏ నిష్టగల బ్రాహ్మడైనా యేసు ప్రభు నమ్ముకొని క్రైస్తవుడు అవుతావా అంటే హే పో అంటాడు నేనేమి అందుకు భిన్నం కాదు నిమ్న జాతుల దేవుడు నాకెందుకు అనే ఉద్దేశం ఉండేది కానీ ఇప్పుడు అనిపించింది కొన్ని రుజువులను బట్టి ఆయన అందరికీ ప్రభు ఎవరు ఆయన్ను ఒప్పుకొని ఆయన శిష్యులు అవుతారో అది గొప్ప ఆశీర్వాదం మరి సోషల్ యాంటగానిజం మీరు ఫేస్ చేసినప్పుడు ప్రభువుని రక్షకుడుగా స్వీయ రక్షకుడుగా అంగీకరించడానికి మీ భార్య గారు వారు అనుమతించకపోయినప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి సాంఘిక సమస్యలు ఎలాంటివి లోకమంతా నా మీద ఒత్తిడి చావడం వేరు నా భార్య నా మీద ఒత్తిడి చావడం వేరు భార్యా భర్తల మధ్య చాలా సన్నిహితమైన సంబంధం అది చాలా డెలికేట్ నా భార్య టూత్ అండ్ నెయిల్ ఎంత వ్యతిరేకించిందంటే యేసు సూప్రభువుని వదిలిపెడతారా వదిలిపెట్టరా లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని గొడవ చేస్తుంది కోపగించుకున్నారా కోపగించుకున్నానంటే కథ అడ్డం జరుగుతుంది రైలు ప్రభు ఏమంటున్నాడంటే నిన్ను ఎవరన్నా దూషిస్తే ప్రతి దూషణ చేయొద్దు ఎవరన్నా నిన్ను చెంప మీద కొడితే రెండో చెంప చూపు అన్నాడు ప్రభు అంటే అర్థం ఏంటంటే అవతల వ్యక్తి నిన్ను ఏమి చేసినా ఇంకా కొంచెం అలా చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వమని ప్రభు నాకు సలహా ఇస్తున్నాడు నేను అలాగే చేశాను నన్ను దూషించినప్పుడు ఇంకొక అవకాశం ఇచ్చాను దూషించడానికి ఏమన్నా అంటే నువ్వు దయచేసి పుట్టింటికి వెళ్ళొద్దు నీ ఇష్టం నీకు స్వేచ్ఛ ఉంది నీ మనసులో ఏముందో చెప్పు సాధ్యమైనంతవరకు నేను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను కానీ యేసు ప్రభువుని వదిలిపెట్టడం అనేది మాత్రం అది మాత్రం కుదరదు అని స్పష్టంగా చెప్పాను సో మీ భార్య గారితో మీరు ఒక్క విషయాన్ని స్పష్టంగా చెప్పారు ప్రభువుని మినహా ఇంకా ఏ విషయాలైనా చెప్పు పెట్టాను ప్రభువుని మట్టి కుదరను అది గొప్ప తీర్మానం ఆ తీర్మానాన్ని బట్టి మా బంధువులందరూ నన్ను వేసారు మీరు ప్రభువుని అంగీకరించి ఎన్నాళ్ళు అంటున్నారు నా ఏట యేసు ప్రభువుని అంగీకరించాను అంటే ఇప్పటికి దాదాపు యాభై ఒక్క సంవత్సరం క్రితం అవును అప్పుడు మరి సంఘంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాగ తట్టుకొని నిలబడగలిగారు అది విచిత్రం నాకే ఆశ్చర్యమవుతోంది ఏసు ప్రభువును నమ్ముకోవడము అంటే కేవలము ఆయనకు నేను ఓటేయడం కాదు ఆయనే నన్ను ఎన్నుకోవడం ఆయన నన్ను ఏర్పరచుకొని ఆయన నాలో వచ్చి ఉంటానన్నాడు అందుచేత ఆయన ఏమి పలికిస్తాడు నా చేత ఏమి చేయిస్తాడో అదంతా ఆయన ప్లాన్ అని నేను నమ్మాను అలాగే జరిగింది నా భార్య అంత వ్యతిరేకిస్తూ కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళలేదు నన్ను కవ్విస్తోంది కానీ నన్ను వదిలిపెట్టి వాళ్ళ లేదు బంధువులు వచ్చి ఒక పెద్ద కాన్ఫరెన్స్ పెట్టారు ఒకసారి అందులో వాళ్ళు అన్నది ఏంటంటే నీకేం కావాలో అడుగు ఏదైనా ఇస్తాం డబ్బు కావాలా ఏం కావాలి కానీ ఏసవి ప్రభుని వదిలిపెట్టు అంటే నేనన్నాను వడ్ల గింజను దంచితే బియ్యపు గింజ అవుతుంది మళ్ళీ బియ్యపు గింజ వడ్ల గింజ అవుతుందా అది కుదరదు అన్న అంటే వాళ్ళన్నారు అమ్మాయి ఇక ఈయనతో లాభం లేదు ఈయనకు ఏసు పిచ్చి పట్టింది సామాన్ సర్దుకో వెళ్ళిపోదామంటే ఆమె ఏమన్నదంటే భయవారు నేను ఆయన వదిలిపెట్టి ఎలా వస్తాను మీ తెలివితేటలు బయటపడ్డాయి ఆయన మారుస్తారు మళ్ళా మన సాంప్రదాయంలోకి అనుకున్నాను మీరు ఫెయిల్ అయిపోయారు అది ఒప్పుకొని దయచేసి వెళ్ళిపోండి మా గొడవ మేము పడతాం అని చెప్పింది సో బాహ్యంగా ఆవిడ మీ యొక్క క్రైస్తవ జీవిత విధానాన్ని వ్యతిరేకించిందే కానీ మిమ్మల్ని వ్యతిరేకిస్తాను అది అది అసలు రహస్యం ఆమె ఎంత నిజంగా చాలా అభినందనీయురాలు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు చెట్టు చివరికి ఆమె చేతులు ఎత్తేసింది ఇక నేను యేసుప్రభుని నమ్ముకుంటున్నాను దాన్ని క్షమించండి మిమ్మల్ని చాలా వ్యతిరేకించాను మన సాంప్రదాయాలన్నా సంస్కృతి అన్నా నాకు అంత ఇష్టం కానీ ఇప్పుడు ఏమనిపిస్తోందంటే మీరు నమ్ముకున్న దేవుడు మీరు నా భర్త కాబట్టి ఆయన నాకు కూడా దేవుడు మీరు ఎలా నమ్ముకున్నారో చూస్తే నాకు ఆశ్చర్యం అవుతోంది అందుచేత మనకు యేసుప్రభు కావాలి కానీ ఏసుప్రభు పేరట చలామణిలో ఉన్న మతం మాకొద్దు అని మేమిద్దరం కలిసి ఆ రోజు తీర్మానం చేసుకున్నాం మతాతీతమైన కులాతీతమైన ఒక అద్భుతమైన సంబంధంలో ప్రవేశించాము అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రకటిస్తున్నాం యేసు ప్రభు అనేటువంటిది మతం కాదు ఒక మార్గం అనేటువంటి కాన్సెప్ట్ మీ హృదయంలో నిండిపోయింది దాన్ని సహోదరి అన్నివ్వండి వారి జీవితంలో కూడా మీరు గట్టిగా ముద్రించగలిగారు మీ కుటుంబం కట్టబడింది ప్రభు చేత అప్పటి నుంచి ఆమె నాకు ఎంత మంచి భార్య అయిందంటే వ్యతిరేకత అనేది బుద్ధిగా లేదు చాలా సత్ నేను ఏది చెప్పినా అలాగేనండి అనడం ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళం అయ్యామ్మా ఇప్పుడు ఏదన్నా మీటింగ్కి వెళ్ళాలంటే నన్ను ఏ చీర కట్టుకోమంటారని నన్ను అడుగుతోంది అంత అన్యోన్యం అయిపోయాం అనమాట నాకు చెప్పకుండా ఆమె ఏది చెయ్యదు ఒక రూపాయి కూడా ఉన్నదంటే అది నాకు చెప్తుంది బహుశా ఆమెకి ఏది మ్యాచ్ అవుతుందో మీకు తెలిసేమో అది దేవుని ఏర్పాటు నేను అనుకుంటాను అసలు నాకు మొదట పెళ్ళైనప్పుడు ఆ పెళ్ళి వేరు తర్వాత మేము మేమిద్దరం నమ్ముకున్న తర్వాత ప్రభువు మాకు మళ్ళా పెళ్లి చేసి మళ్ళా పెళ్లి అంటే ఇంకొకరిని పెళ్ళాడటం కాదు అది మా యొక్క వివాహాన్ని క్రిస్టియనైజ్ చేశాడు మళ్ళా స్టూడియోకి వెళ్ళి వేషం వేసి మళ్ళీ పాత్ర పెద్ద పెళ్లి చేసి ఒకళ్ళ ప్రభువే చేశాడు పరిశుద్ధాత్మే మళ్ళా మాకు కొత్త ధనాన్ని ఇచ్చాడు అప్పటి నుంచి కూడా మేము ఏది చేయాల్సి వచ్చినా ఆయనతో సంప్రదించి చేస్తాం లేకపోతే అది చేయమంతే ఎంతో డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి చాలామంది మిషనర్ తెలుసు మరి అడుక్కుంటే బోలెడంత జోలి నిండుతుంది కానీ ఆ జోలి మాకు లేదు కొంతమంది ఆ జోలి మీద విశ్వాసం అని రాసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అయ్యా విశ్వాసం అంటారు జోలి అని చూపుతారు ఆ జోలి మాకు లేదు దాని జోలికి మేము వెళ్ళడం చాలా సంతోషం కానీ విస్తారంగా ఇలాగ దేవుని యొక్క పరిచర్యలో మీరు వాడబట్టడానికి ఏమన్నా దోహద కారణాలు డబ్బు మినహా ఏమన్నా ఉన్నాయా హెన్రీ క్రాన్ అని ఒక గొప్ప బైబుల్ స్కాలర్ ఉన్నాడు ఆయన యొక్క వ్యక్తిగత జీవితపు ప్రభావం నా మీద ఎక్కువగా పడింది ఆయన నాతో ఐదారు సంవత్సరాలు కలిసి బైబుల్ అధ్యయనం చేశాడు ఆయన ప్రతిరోజు చెప్పేవాడు మూర్తి ఎప్పుడైనా నీవు ఏసును ఒక మతంగా మార్చావో నీ మీదికి గొప్ప శిక్ష వస్తుంది కాబట్టి ఒక వ్యక్తి క్రీస్తును అంగీకరించాలి అంటే క్రైస్తవ్యాన్ని ఎరిగినటువంటి వ్యక్తులు రోల్ మోడల్ క్రిస్టియానిటీగా జీవితాన్ని గడపాలంటే అర్థం ఏంటంటే ప్రభు యొక్క ప్రబోధాలు తీసుకొని ప్రభువును దూరంగా పెట్టడమే క్రైస్తవ మత లక్షణం ఈ రోజున క్రీస్తు వ్యక్తిగతంగా వాళ్ళకు పట్టదు బోధ ముఖ్యం బైబులు అంటారు అదొక పుస్తకం అయిపోయింది కానీ వ్యక్తిగ వ్యక్తిగతంగా యేసు ప్రభువుకు వీరికి ఉన్న సంబంధం చాలా బలహీనమైంది ఈ రోజున మనుషులకు మస్కా పెట్టడం ఎక్కడ డబ్బు వస్తుందా అమెరికా తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను నాకు సాయం అక్కడ నుండి వచ్చును అని బైబుల్ని కూడా మార్చేశారు మనవాళ్ళు మొదటి నుంచి కూడా నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను చాలామంది మిషన్లు వచ్చి మూర్తి నీకేం కావాలని అడిగితే నాకు మీరు కావాలి మీ సహవాసం కావాలి అన్నాను కానీ ఒక డాలర్ కూడా నాకు కావాలని అడగలేదు మనవాళ్ళు ఏంటంటే అమెరికాకు పోతే డాలర్ అక్కడ చెట్లకు డాలర్లు పండును అవి కూసుకొని వద్దాం అనుకోండి నేను అలా ఎప్పటికీ అనుకోలే అంటే వచ్చాను అనుకోండి ఇప్పుడు ధనాపేక్ష అనేటువంటి మీ మిమ్మల్ని ప్రభావితం చేయలేదు అంతవరకు చాలా సంతోషం ఎందుకంటే లోకంలో డబ్బుని వద్దనే వాళ్ళు చాలా తక్కువ మంది మీరు దానికి అతీతంగా ఉన్నారంటే అది దేవుని యొక్క ప్రణాళికయే అయితే ఇంత విస్తారంగా బైబిల్ ఒకసారి చదువుతాం ఏ పుస్తకం రెండుసార్లు చదువుతాం ఈ బైబిల్ని మీరు రేడియో పరిచర్య ద్వారా కానివ్వండి ఆ తదుపరి వచ్చినటువంటి టీవీ పరిచర్య ద్వారా కానీ ముఖ్యంగా రేడియో పరిచర్యలో ఐదు పర్యాయాలు మీరు బైబిల్ని వర్డ్ బై వర్డ్ మీరు చెప్పారని జగదీతి అని సత్యం అది ఎందుకు అన్నిసారి చెప్పాల్సి వచ్చిందో దేవుని ఒక అది మన పూర్వీకులు పురాణాలు చెప్పారు ఎప్పుడు పుస్తకం ముందు పెట్టుకొని చెప్పేవాళ్ళు కానీ దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షం ఏమిటంటే దేవుని యొక్క విధానము ఓరల్ టీచింగ్ అంతేగాని బుక్కిష్ టీచింగ్ కాదు అందుకని దేవుడు నాకు రేడియోని తెచ్చి ముందు పెట్టాడు ఆ రేడియోలో కూడా ఈ బైబిల్ పుస్తక భాష నేను దాన్ని వ్యతిరేకించాను అందుకని భాషలోకి నేను స్వంతంగా అనువదించుకొని అలాగా మాట్లాడాను అందుచేత చదువు రాని వాళ్ళు కూడా ప్రభు ఎవరో తెలుసుకోగలిగారు అందుచేత నా యొక్క జీవితం అంతా కూడా పుస్తక భాషనే మాట్లాడను ప్రజల కోసం ఆయన వచ్చాడు కానీ అందులో గొప్ప ధనికుల కోసం గొప్ప పండితుల కోసం రాలేదు ప్రభు వడ్రంగి పనిచేశాడు ఆలోచించండి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఈ రోజున బైబుల్ పాండిత్యంతో మన వాళ్ళ బుర్రలు వ్యాకోచిస్తున్నాయి మాట మాట్లాడితే మొదటి పేతుడు రెండవ అధ్యాయం అనగానే ఎవడో వచ్చి మొదటి పేతుడు రెండో పేతుడు కేమతాడు రానడుగుతున్నాడు అవునండి ఇలాంటి గందరగోళంలో దేవుడు నన్ను ప్రత్యేకంగా నిలువ పెట్టాడు సో గాడ్ వాంటెట్ యూ టు టేక్ యూ టు ది రూట్ ఆఫ్ ది సొసైటీ అజెంట్ అది బేసిక్ రూట్ ఆఫ్ గజేన్ రాయ్ అండ్ అండ్ ఈవెన్ అన్ఎడ్యుకేటెడ్ ఏ తమిళ ప్రశ్న వాల్ ఆల్సో కెన్ అండర్స్టాండ్ ద ప్రభు ప్రభువు ఉద్దేశ్యం అందరూ కూడా చదవాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు వయోజన విద్యా క్లాసులు పెడతారు అది కాదు మన పని అందరూ చదవాలని కాదు ప్రశ్న అందరూ ఏసు ప్రభువు నమ్మాలి అని ఏసు ప్రభువును నమ్మడానికి చదవాలి అని ఎక్కడుంది వినుట చేత విశ్వాసము కలుగుననుందా చదువుట చేత విశ్వాసము కలుగుననుందా వినాలి అంటే మనం చెప్పాలి తల్లులు చెప్పాలి పిల్లలు వినాలి ఉగ్గుపాలతో రంగరించిపోయారు అది నా యొక్క ధ్యేయం దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఆ దర్శనాన్ని మీరు సంపూర్ణంగా నిర్వర్తించారు అని నేను నమ్ముతున్నాను చాలామంది రేడియోల దగ్గర కూర్చుంటారు నేను పల్లెటూరు వెళ్ళినప్పుడు చూశాను అంటే టీవీలు ఇప్పుడు వచ్చాయనుకోండి అంతకుముందు కూడా రేడియోల దగ్గర కూర్చొని వాళ్ళు కాదు ఏమిటి కథ అని అడిగితే మూర్తయ్య గారి వర్తమానం వస్తుందయ్యా అని వాళ్ళు వాళ్ళు రేడియోలకు హత్తుకుపోయారు ఈ రోజున టీవీ ఖాతీకి పోయారు భవిష్యత్తులో కూడా మిమ్మల్ని వాళ్ళు మర్చిపోయేటువంటి సమస్య లేదు ఇందులో నా మెరిట్ ఏమీ లేదు దేవుడు నన్ను అలా పట్టుకున్నాడు ఒక సాంప్రదాయక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నాకు ఈ క్రైస్తవ మతానికి సంబంధం ఏమిటి ఊరి బయట ఉన్నవాళ్ళు అని అనుకున్నాము కానీ ప్రభువు నాకు చూపింది ఏమిటంటే తప్పది యేసు అందరి కోసం ఏసు అందరికీ ప్రభు అందుచేత మీరు ఏసు ప్రభువును మతంగా మారుస్తున్నారు ఆయన యొక్క సమృద్ధి జీవాన్ని ఆయన యొక్క అద్భుతమైన కృపను పొందడానికి ప్రతి ఒక్కడూ అర్హుడే మరి మీరు సువార్థ ప్రసంగాలు కానివ్వండి విశేషంగా బహిరంగ సభలు కానివ్వండి విస్తారంగా ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా నాట్ ఓన్లీ ఇన్ ఇండియా అమెరికా అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మీరు విజిట్ చేసినట్లుగా మీరు ఆయా సమయాల్లో చెప్తుండగా విన్నాను నేను అయితే చాలా విస్తారంగా పాటలు కూడా రాశారు మీరు మీలో మీ వంశంలో కవి హృదయం కలిగినటువంటి వారు ఉన్నారా లేక మీకు సంగీతం మీద ఏమన్నా కమాండ్ ఉంది మా మా ఇంట్లో అందరూ కవులే మా నాన్నగారి కవి మా నాన్నగారి బ్రదర్స్ కవులు అందరూ కవులే చిన్నప్పటి నుంచే కవిత్వాలు చెబుతుండేవాళ్ళు అది నాకు వచ్చింది అయింది అనమాట అలాగే భగవద్గీత మా ఇంట్లో నిత్య పారాయణం జరిగేది అందుచేత నేను ప్రత్యేకంగా నేర్చుకోకపోయినా భగవద్గీత పదేందలు నాకోవచ్చుకో ఎందుకంటే మా అమ్మగారు పొద్దు స్థమానం శ్లోకాలు చదువుతూనే ఉండేది బ్రాహ్మణ కుటుంబాల్లో సహజమా అందుచేత అవన్నీ వచ్చాయి మనోళ్ళు ఏందో అందులో క్రీస్తున్నాడు ఇందులో క్రీస్తున్నాడు అని వేదాల్లో క్రీస్తున్నాడు అని ఎంత ఇప్పుడు అది ఒక పెద్ద స్లోగాన్ గా తయారైంది ఈజ్ ఇట్ నాట్ డిసెప్టివ్ వేదాల్లో క్రీస్తున్నాడు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అంటే నమ్మొద్దని ప్రభుయే చెప్పాడు మనిషి కుమారుడు ఎక్కడున్నాంటే అడుగు అడుగు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అలా కాదు యేసు ఎక్కడున్నాడు అని అడగొద్దు నీవు ఆయనకు ఛాన్స్ ఇస్తే నీలోనే ఉంటాడు ఏమి లేదు ఓపెన్ ద డోర్ ఆఫ్ యువర్ హార్ట్ ప్రభు వస్తావా అని అడుగు వచ్చేస్తాడు సూర్యోదయం అయింది కిటికీ తలుపు తెరువు నీ బెడ్ పక్కనే కిటికీ తలుపు ఉంది ఆ తలుపు తెరవగానే సూర్యకిరణాలు లోపలికి దూసుకొస్తాయి అలాగే యేసు ప్రభు కూడా ప్రతి ఒక్కరి హృదయంలోకి వచ్చి నివాసం ఉండే దేవుడు కానీ గుళ్ళు కట్టించుకొని భజనలు చేయమని చెక్క భజనల దేవుడు కాదు యేసు ప్రభు కాబట్టి మన హృదయాన్ని ఇవ్వాలి దేవుడికి అది మీ హృదయాన్ని ఇవ్వక ముందు కొంచెం తేడా ఉంది మన హృదయం డట్టి హృదయం ముందు ఆయన రక్తం చేత కడుక్కొని అప్పుడు ప్రభు రా స్వాగతం అనాలి అందుకని అడుగులుగా నీ హృదయము ప్రభుకిమ్ము అని పాట పాడతారు బోధకులు ఆ హృదయం ఒక పెద్ద సెప్టిక్ ట్యాంక్ లాంటిది దరిద్రపు కంపు ఈ మధ్య గోడల మీద రాస్తుంటారు చూడండి నిండినదా అని బాగానే నిండి ఉన్నాయి ఇవి అంత క్లీన్ చేసుకొని అందులోకి యేసు ప్రభువును రమ్మంటే అది అందరికీ ఆశీర్వాదం మీ జీవితంలో ఎనభై ఒక్క సంవత్సర వసంతాలు నిండాయి ఇంకా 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 ఎన్నో నూతన వసంతాలు నిండాలని నేను కోరుకుంటున్నాను మీ జీవిత యొక్క పరమ లక్ష్యం ఏంటి అంతిమ అంతిమ గోల్ డెస్టినీ నా జీవితంలోని చిట్ట చివరి మినిట్ వరకు యేసు ప్రభు సెలువు మీద చనిపోతూ కూడా సువార్త చెప్పాడు నా కోరిక ఏమిటంటే అలాగే నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోయే మినిట్లో కూడా సుమార్త చెప్తూ ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే నా ఆశ ఏమిటంటే ప్రభు నన్ను మెచ్చుకుంటాడు డై ఆన్ ద ప్లాట్ఫామ్ అంతే అనుమకు దేవునితో నడిచాడు లేకపోతే లేడు అంతే అయ్యా మీకు చివరిగా ఒక ప్రశ్న వేస్తున్నాను దయచేసి ఇంత యాభై ఒక్క సంవత్సరాల క్రైస్తవ జీవిత మార్గంలో మీరు ప్రయాణం చేశారు ఆటంకులే ఆటంకాలు ఎదురయ్యాయి సమస్యలు ఎదురయ్యాయి సాంఘిక బహిష్కరణ ఎదురయ్యింది ఇప్పుడు మీరు భవిష్యత్తు తరానికి నవ క్రైస్తవ తరానికి అందాం పోనీ దేశానికి క్రైస్తవులకు విశ్వాసులకు ఈ తరం వారికి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి ఈ తరం వారికి దావేదు మహారాజు తన తరం వారికి నమ్మకమైన సేవ చేసినట్టు ఈ తరానికి నా జీవితంలో లాస్ట్ మినిట్ వరకు కూడా టీవీ మెసేజెస్ ఇచ్చేసి వెళ్ళిపోతాను సో మీరు టీవీలో టీవీగా ప్రభుత్వం సాగిపోవాలి సరే అదే యోక్గా అన్నాను ఏసుతో టీవీలోకి పోదామా అంటే అది కాదయ్యా ఏసుతో టీవీగా అనుకో టీవీగా కాదు ఏసుతో టీవీలోకి పోదామా అన్నాను అంటే దేవుడు నా జోకునే ఒక ప్రవచనం కింద ఎంచి దాన్ని నెరవేర్చాడు మీ నోటి వెంబడి జోక్ వచ్చినా అది ప్రవచనమే అందులో ఏం సందేహం లేదు కొంతమందికి నా జోకులు పోకులు ఉంటాయి ఉండరు కదా పోకులాగా ఉండకపోతే తెలియదు ఇంట్రావైనస్ ఇంజక్షన్ జరగకపోతే రోగం తగ్గదు వెల్ గ్రేట్ కానీ మీరు చాలా ఈ నిస్వార్థమైన సేవ ఈ వయసులో కూడా మరి చేస్తున్నారంటే మీకు మా హృదయపూర్వకం నిండు నమస్కారాలు తెలియదు అయ్యా మిమ్మల్ని కలుసుకున్నాం చాలా సంతోషం మీరు మా హృదయాలకు కావాల్సిన విషయాలను చాలా విషదంగా చెప్పారు నన్ను గురించి ఆరాధన ప్రేక్షకుల గురించి మీరు ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాను చాలా సంతోషం ఎంత గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు నేను అనుకుంటాను ఇట్స్ ఎ టైమ్లీ నీట్ ఈ ఆరాధన టీవీ కార్యక్రమాలు ఈ తరాన్ని పూర్తిగా మార్చేస్తాయన్న నమ్మకం ఉంది చాలా సంతోషం అయ్యా మీరు ఈ కార్యక్రమానికి రావటం కాకుండా ఇంత మీ విలువైన సమయాన్ని మా అందరి కొరకు మీరు వెచ్చించారు ఆధ్యాత్మిక విప్లవ వీరులను ఈ యువతరంలో లేపాలని నా ఆశ మీరంతా ప్రార్థనలో నాతో ఏకీభవించండి ప్రార్థన చేసుకున్నారు కృపా సత్య సంపూర్ణుడా మా పరమతండ్రి మహిమగల రాజా ఎంత గొప్ప దేవుడవయ్యా ఈ తరానికి ఏ విధంగా సువార్త ప్రకటించాలో అలాంటి ప్రకటన సాధనాలు మీరు అనుగ్రహిస్తున్నారు ఆరాధన టీవీ అలాంటి గొప్ప అద్భుతమైన ఈవి మీరు ఈ తరానికి అనుగ్రహించారు మా తెలుగు ప్రజలందరూ ప్రభు అయిన యేసు క్రీస్తుకు సన్నిహితం కావడమే కాదు క్రీస్తులోకి రావడానికి ఈ సందేశాలు దోహదపడాలని ఈ ఈ ఇంటర్వ్యూలో కూడా ప్రభు మీరు నా హృదయంలో ఉంచిన వేదన నా యొక్క దర్శనము నీవు మా ముందు ఉంచిన భవిత యొక్క ఛాలెంజ్ వీటన్నిటినీ ప్రజలు నీ వద్ద నుండి వచ్చినట్లు గ్రహిస్తారని నీకు నమ్మకంగా తమ యొక్క జీవితాలను సమర్పించుకొని సేవ చేస్తారని చేస్తున్నాము నా ప్రార్థన చేస్తున్నాను తండ్రి